హే హాయ్ అండి అందరికీ. సంవత్సరం పాటు నిల్వ ఉండే Amla murabba మనం సూపర్ టేస్టీ అండ్ సూపర్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రా ఉసిరికాయల వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనందరికీ తెలిసిందే కదా. సో మన హెల్త్కే కాకుండా స్కిన్ అండ్ హెయిర్ని కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది. సో ఇలా సీజనల్గా దొరికే ఈ ఆమ్లాస్ని మనం సంవత్సరం పాటు ఎంజాయ్ చేసేలాగా ఈ ఆమ్లా మురబ్బాని చేసుకుందాము. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే please do subscribe and click on the bell icon. So ఇక్కడైతే నేను ఫ్రెష్ అండ్ మీడియం సైజ్ ఆమ్లాస్ని తీసుకున్నాను. ఇది six hundred to seven hundred grams అయితే ఉంటాయి. సో ఫస్ట్ అయితే మనం వాటర్ తీసుకొని ఇందులో ఆమ్లాస్ని వేసుకొని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. Then ఒక కాటన్ క్లాత్ తీసుకొని మాయిశ్చర్ ఏమీ లేకుండా మంచిగా వీటిని తుడిచేసుకొని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడైతే ఈ ఆమ్లాస్ని మనం వాటర్లో బాయిల్ చేసుకుందాము. సో దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసి ఫస్ట్ అయితే వాటర్ని మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. వన్స్ వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ తుడిచి పెట్టుకున్న ఈ ఆమ్లాస్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసి just five to seven minutes మాత్రమే దీన్ని ఉడకనివ్వాలి. ఎక్కువగా ఉడికితే ఇవి స్ప్లిట్ అయిపోయే ఛాన్స్ అనేవి ఉంటుంది. So just five to seven minutes మాత్రమే చేయండి. ఈవెన్ మీరు స్టీమ్ అన్నా చేసుకోవచ్చు, స్టీమ్ కానీ బాయిల్ కానీ ఏదన్నా చేసుకోవచ్చు. మీరు స్టీమ్ చేసినా కూడా సెవెన్ టు ఫైవ్ మినిట్స్ మాత్రమే స్టీమ్ చేయండి. వన్స్ ఇవి బాగా స్టీమ్ అయిపోయిన తర్వాత మీరు వీటిని ఇలా ప్రెస్ చేసి చూస్తే కొంచెం లోపలికి వెళ్తుంది. లేదు అంటే నైఫ్ ఆర్ ఫోర్క్ తీసుకొని కూడా మీరు ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చు. ఇలా బాయిల్ అయిపోయిన ఈ ఆమ్లాస్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని మాయిశ్చర్ ఏమీ లేకుండా మంచిగా తుడిచేసుకొని, ఒకవేళ మీ దగ్గర టైం ఉంటే ఎండలో పెట్టుకోండి, లేదు అంటే ఫ్యాన్ గాలికైనా ఒక వన్ అవర్ వదిలేసేయండి. తర్ వన్ అవర్ తర్వాత నేను ఒక ఫోర్క్ తీసుకొని ఇలా ఘాట్లు పెడుతున్నాను. ప్రతి ఒక్క ఆమ్లాకి రౌండ్గా ఫోర్క్ సహాయంతో ఘాట్లు పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ మురబ్బా కోసం మనకి ఏదైనా స్వీట్ ఐటెం కావాలి, లైక్ షుగర్ కానీ బెల్లం కానీ పటికి బెల్లం కానీ, మీ చాయిస్ని బట్టి మీరు ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పటికి బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఆమ్లాస్కి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ పటికి బెల్లమే తీసుకున్నాను. సో ఇవి కొంచెం పెద్దగా ఉండడం వల్ల ఫస్ట్ అయితే వీటిని నేను క్రష్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు ఈజీగా మనకి గ్రైండ్ అవుతాయి. ఈ పీసెస్ని మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసుకున్నాక ఇది పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కనుక స్వీట్ ఎక్కువగా తింటారు అనుకుంటే కనుక ఈక్వల్ క్వాంటిటీతో కూడా మీరు వేసుకోవచ్చు షుగర్ అనేది. ఇక్కడ లైక్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్కి సెవెన్ హండ్రెడ్ మీరు పటికి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తగ్గిస్తున్నాను. సో మీ టేస్ట్ని బట్టి మీరు ఇక్కడ స్వీట్నెస్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పటికి బెల్లం పౌడర్ని యాడ్ చేసేసి దానిపైన ఈ ఆమ్లాస్ని వేసేస్తున్నాను.
తర్వాత కొంచెం వాటర్ని పైన అట్లా స్ప్రింకిల్ చేయండి, ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి సరిపోతుంది. తర్వాత వీటిని మనం మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేస్తే ఈ ఆమ్లాస్లో ఉన్న వాటర్ కొంచెం రిలీజ్ అవుతుంది కొంచెం సేపటికి. తర్వాత మెల్లమెల్లగా అండ్ ఇవి కుక్ చేయడానికి ఫ్లేమ్ మొత్తం లో చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఎవ్రీ ఫైవ్ మినిట్స్ ఒకసారి మిక్స్ చేస్తూ ఉంటే గనక ఇవి ఈవెన్గా మొత్తం అన్ని సైడ్స్లో కూడా బాగా కుక్ అవుతాయి. మిక్స్ చేస్తున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా మిక్స్ చేయండి, ఎందుకంటే వీటిని మనం ఆల్రెడీ బాయిల్ చేసాం కదా, సో మనం కొంచెం ఎక్కువగా మిక్స్ చేస్తే కనుక అవి స్ప్లిట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇది లో ఫ్లేమ్లో మంచిగా కుక్ అవ్వాలంటే at least twenty to twenty five minutes అయితే ఈజీగా పడుతుంది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలాగా ఆమ్లాస్ అనేవి కలర్ చేంజ్ అవుతాయి అండ్ పాకం కూడా గట్టి పడుతుంది మెల్లమెల్లగా. సో ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెడితే కనుక ఇవి మంచిగా కుక్ అయిపోతాయి. గుడ్ థింగ్ అబౌట్ ఆమ్లా ఏంటంటే ఇవి ఎంత మనం బాయిల్ చేసినా స్టీమ్ చేసినా కూడా ఇందులో విటమిన్ సి అనేది అలానే ఉంటుంది. Compare to other fruits this is the best source of vitamin C. So ఇక్కడైతే నేను ఇలాచీ తీసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. సో మనం షుగర్ యాడ్ చేసాం కదా, సో దానికి ఫ్లేవర్ని ఇవ్వడం కోసం ఇలాచీని ఒక ఫైవ్ తీసుకొని మంచిగా క్రష్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ వన్ లెమన్ కూడా తీసుకున్నాను, దాన్ని కూడా కట్ చేసుకొని ఆ లెమన్ వాటర్ని కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి ఆల్మోస్ట్ మనం స్టవ్ కట్టేసే ముందు one tablespoon pink salt add చేశాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడైతే మన ఆమ్లాస్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు వీటిని చల్లారనివ్వండి. ఒక వన్ అవర్ దీనికి ఫ్యాన్ గాలి కింద పెట్టేస్తే కనుక ఇవి మంచిగా చల్లారిపోతాయి. చల్లారినాక దీని టెక్స్చర్ చూసారు కదా, ఇంకా కొంచెం కలర్ అయితే బ్రైట్ అయ్యింది అండ్ దీని పాకం కూడా కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ మీడియం సైజ్ లెమన్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇంకా ఇందులోకి మీకు కావాలనుకుంటే జింజర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లైక్ అల్లం పౌడర్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఒక గ్లాస్ కంటైనర్ కానీ లేదు అంటే ప్లాస్టిక్ కంటైనర్ కానీ తీసుకొని ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆమ్లా మురబ్బాస్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్టోర్ చేసుకోవచ్చు. వీటిని మీరు స్టీల్ కంటైనర్ మాత్రం యూజ్ చేయొద్దు. స్టీల్వి యూజ్ చేయడం వల్ల అవి పాడైపోయే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో గ్లాస్ కానీ ప్లాస్టిక్ కంటైనర్లో మాత్రమే వీటిని స్టోర్ చేసుకోండి. ఇలా చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఇంకా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం కన్నా ఎక్కువ రోజుల్లో మీకు నిలవ ఉంటాయి. రోజుకు ఒక్కటి తిన్నా చాలంటే మన హెల్త్కి, హెయిర్ అండ్ స్కిన్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. లాస్ట్లో కొంచెం పాకం అయితే మిగిలిపోయింది. ఇలా మిగిలిపోయిన పాకాన్ని మీరు షర్బత్లా అన్న చేసుకొని తాగేయచ్చు, హెల్త్ వైజ్గా మంచిది. లేదు అంటే మీరు ఈ పాకాన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ టైం మీ దగ్గర ఇంకా ఆమ్లాస్ ఎక్కువగా ఉంటే కనుక వాటిని జస్ట్ మీరు బాయిల్ చేసుకొని ఈ పాకంలో వేసేసి ఉంచేస్తే కనుక మురబ్బాస్ అనేవి మళ్ళీ రెడీ అయిపోతాయి మీకు. లైక్ ఈ పాకాన్ని మీరు మల్టిపుల్ వేస్లో కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు.
నేనైతే ఇలాగా ఒక స్టీల్ కంటైనర్లో ఈ పాకం మొత్తం వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చి యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, share with your friends and relatives. ఇంకొక వీడియోలో మరొక మంచి అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు టాటా, బాయ్, టేక్ కేర్.